Hi friends, welcome to Creative Minds channel. ఈరోజు salla mirapakayalu ఎట్లా వేసుకుందామో చూద్దాం. ముందుగా మంచి పచ్చిమిరపకాయలని, నిగనిగలాడే పచ్చిమిరపకాయలని తీసుకుందాం. వీడియోలో చూపించినట్టు పచ్చిమిరపకాయలకి మధ్యలో చీరి అట్లా గింజలన్నీ తీసేయాలి వాళ్ళు ఉన్నట్టు. నేనైతే కిలో పచ్చిమిర్చి తీసుకొచ్చిన, మా అమ్మ అట్లా అన్నీ తీస్తుంది. కవర్ ఎందుకు పెట్టుకున్నది ఆ చేతులకి, లేకపోతే బగ్గ బగ్గ మండుతుంది కదా, సుక్కలు కనబడతాయి. అందుకే కవర్ పెట్టుకొని అన్ని గింజలను తీసిందనమాట. మంచిగా క్లీన్గా అన్ని గింజలు లేకుండా తీసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. మనం మజ్జిగ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మర్చిపోయారు గిట్ట. తర్వాత ఆ పచ్చిమిర్చిలు అన్నీ తీసుకొచ్చి ఇట్లా సల్లలో వేయాలి. సల్ల అంటే ఏంటిది అనుకునేరు, మళ్ళీ మజ్జిగనే సల్ల అంటాం మేము. అందులో వేసి మంచిగా త్రీ డేస్ వరకు నానబెట్టినామనుకో, ఇట్లా అవుతాయి, అంత ఈ కలర్లో వస్తాయి అన్నమాట, వైట్ వైట్గా వచ్చినాక మజ్జిగలకి సప్ మజ్జిగలకి వెళ్ళి సపరేట్ చేసినాక ప్లేట్లలోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఒక త్రీ ప్లేట్స్లోకి తీసుకొని మంచిగా ఎండలో ఎండబెట్టాలి. ఎండబెట్టినాక ఒక త్రీ డేస్ వరకు ఎండినాక మంచిగా వైట్ కలర్లోకి వస్తాయి అన్నట్టు, గలగల సౌండ్ వచ్చేటట్టు. అంతే ఫ్రెండ్స్, ఏం లేదు, మస్తు ఈజీ సల్ల మిరపకాయలు చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీకు పుణ్యం ఉంటుంది జరా. Thank.